माता की भारत माता की जय। जवान जय जवान जय जवान जय जवान जय जवान वंदे वंदे।
నానా ఎంటకరా పో అన్న నడు గ్యాప్ ఇయ్యకు నువ్వు.
అమ్మాయి
ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నూట నలభై కోట్ల మంది భారతీయులం సురక్షితంగా ఉన్నామంటే మరి సైనికుల కృషి వల్లే. వాళ్ళు పగలనక, రాత్రనక, ఎండనక, వాననక మన సైనికులకు మనము సంఘీభావంగా నిలబడాలి.
जरा जूम नीचे जूम नीचे।
ఎందుకంటే ఈరోజు మనము కంటి మీద నిద్రపోతున్నా, సురక్షితంగా పనులు చేసుకుంటున్నా మరి సైనికుల త్యాగమే అని పేర్కొంటూ, ఈరోజు వాళ్ళ కుటుంబాలకి, మరి అమరులైన కుటుంబాలకి మనం సంఘీభావంగా ప్రతి సంవత్సరం నిలబడాలి.
రామకృష్ణ రామ్
ఎక్కడ సైనికుల మీద దాడి జరిగినా నూట నలభై కోట్ల మంది భారతీయులు అందరం కలిసి మరి స్పందించాలి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
వారందరికీ సంఘీభావం తెలియజేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వారందరికీ.
భారత్ మాతా కీ. నా దృష్టిలో మాత్రం ఈరోజు బ్లాక్ డే. రెండు వేల పంతొమ్మిది పద్నాలుగో తారీఖు రోజున ఆ రోజు జరిగినటువంటి మన కాశ్మీర్ నుంచి జరిగి కాశ్మీర్ నుంచి వచ్చిన పుల్వామాలో జరిగినటువంటి దాడి చాలా భయంకరమైన దాడి. సుమారు నలభై మంది సైనికుల్ని చంపినటువంటి భయంకరమైన రోజు ఈరోజు బ్లాక్ డేగా మేమందరం కూడా బ్లాక్ డేగా ప్రకటిస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రేమికుల రోజేమో కానీ ఈరోజు బ్లాక్ డే. ఎందుకంటే నలభై మంది సైనికులు మొత్తం వాళ్ళ యొక్క ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నా కానీ వాళ్ళు ఏమాత్రం అదిరిపోకుండా భారత మాత కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి ఈ యొక్క రోజును మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. భయంకరమైన రోజు, దానికి కారకులైనటువంటి పాకిస్తాన్ ఎట్లా చేయాలనేటువంటి దాని మీద ప్రథమంగా మా సంగారెడ్డి లోపల మా దశరథన ఆర్మీ వెల్ఫేర్ సంబంధించినటువంటి మన ఎక్స్ ఆర్మీకి సంబంధించినటువంటి మా దశరథన గారు, అదేవిధంగా సంయుక్త స్కూల్ సంబంధించినటువంటి మా రామకృష్ణ గారు, రితేష్ గారు, మా సంతోష్ సార్ గారు, అదేవిధంగా తేజ సార్ గారు, మా వీణా మేడం అందరు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా శ్రీధర్ మహేందర్ గారికి ప్రతి యావత్ భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ప్రతి భారతీయుని యొక్క గుండె చాలా పగిలిపోయేంత బాధపడ్డటువంటి రోజు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు రోజున ప్రతి భారతీయుడు కూడా కళ్ళలోకి నీళ్లు కాదు రక్తం వచ్చినటువంటి భయంకరమైన రోజు. ఆ రోజులు ఒకటే కోరుకున్నారు, ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేయాలనేటువంటి దాని మీద పన్నెండు రోజుల తర్వాత మన ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు ఆయన గొప్ప నిర్ణయం తీసుకున్నారు. సర్జికల్ స్ట్రైక్ చేస్తే సుమారు మూడు వందల మంది ముక్సర్లు ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో తీవ్రవాదులు వాళ్ళందరినీ కూడా పదిహేను నిమిషాల్లో వాళ్ళందరినీ కూడా గాల్లో కలిపేసినటువంటి చరిత్ర మన భారతదేశంగా ఉందనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈ పాకిస్తాన్ ఎప్పుడు కూడా గుంటనక్క సుమారు నాలుగు సార్లు మనతో పోటీ పడ్డది, నాలుగు సార్లు యుద్ధం చేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాలుగు సార్లు యుద్ధం చేస్తే లాహోర్ దాకా మన సైన్యం పోతే వాళ్ళ యొక్క లాగులు దర్చేటువంటి పరిస్థితి. అంటే మన సైన్యం పద్నాలుగు లక్షల పదిహేను వేల మూడు వందల మంది సైనికులు ఉన్నటువంటి దేశం, ప్రపంచంలోనే పెద్ద దేశమైనటువంటి భారతదేశం. రెండో సైన్యమునకు ఉన్నటువంటి పాకిస్తాన్ ఈ కుయుక్తులు కానీ నకరాలు కానీ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో మనం అందరం శాంతం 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 అనేటువంటి దాని మీద కాదు, ఈరోజు విద్యార్థులు యువకి అంటే పాకిస్తాన్ అనేటువంటి పటం ప్రపంచం లేకుండా చేసేటువంటి సత్తా, దమ్ము, ధైర్యం మన భారతీయులకు ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు కూడా నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. వాళ్ళందరూ కూడా చిన్నారులు ఈరోజు చెప్పంగానే సుమారు రెండు గంటల లోపటే ఒక ఫ్లాగ్ తయారు చేసినట్టు నిజంగా చెప్తున్నా కదా, సంయుక్త స్కూల్ సంబంధించినటువంటి సిబ్బంది కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. వాళ్ళ దేశభక్తి ప్రతి స్కూల్ లోపల ప్రతి విద్యార్థి లోపల దేశభక్తి రావాలి. ఆ దేశభక్తి ఈరోజు మనం ఈరోజు సంతోషంగా ఉన్నామంటే ఈరోజు మైనస్ డిగ్రీలో ఈరోజు సైనికులు కాళ్ళ లోపల కూడా మంచు పోయి వాళ్ళ చేతులు తీస్తే కూడా చేతులు కింద మీదటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పాకిస్తాన్ యొక్క గుండె లోపల భారత మాత జెండాను కూడా చిరస్థాయిగా చిరస్మరణీయంగా భారతదేశం ఉన్నంత వరకు, భారత జాతి ఉన్నంత వరకు, భారతీయ రక్తం ఉన్నంత వరకు ఈ నలభై మంది ప్రతి గుండె లోపల చిరస్థాయిగా ఉంటారనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తారు. ఈ మధ్యలో బాగా నకరాలు చేస్తుంది పాకిస్తాన్ లాంటి దేశాలు ఈరోజు అడుక్కున్నటువంటి పరిస్థితున్నా కానీ పెద్ద పెద్ద నాటకాలు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. నేను ఈ రోజు సంగారెడ్డి గడ్డ నుంచి చెప్తున్నా, ఈ పాకిస్తాన్ కానీ చైనా కానీ బంగ్లాదేశ్ కానీ మీరు నకరాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తే గతంలో ఉన్నటువంటి శాంతి శాంతి కామకులు ఈరోజు భారతదేశం లేరు.
యువత ఒక్కొక్కరు కూడా ఇస్తున్నారు. ఏంటంటే ఈ రోజు ఈ కా- కార్యక్రమం చెప్పగానే వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో విద్యార్థులతో సహా వచ్చినందుకు సంయుక్త స్కూల్ వారికి కూడా ప్రత్యక్షం. ఏమనంటే దేశాన్ని విమర్శించేటువంటి కొందరు గుంటనక్కలు తయారైనారు. దేశంలో తినుకుంటా, దేశంలో అన్ని రకాల అన్ని పదవులు అనుభవించుకుంటా, భారతదేశం అనేటువంటి దాని మీద ఎవడైనా సరే ఏ ఏ జాతి.